అంటాడు, గరుడని తీసుకురమ్మంటాడు. అది ఎప్పుడు తీసుకెళ్తాడు గరుడ అంటే నాగుల పంచమి నాడు. ఎన్నడైంది నాగుల పంచమి? దాన్ని గరుడ పంచమి కూడా అంటారు. అంటే ఆ నాగుల పంచమి తిథి నాడే నాగులు పుట్టినాయి, గరుడ పుట్టిండు. వీళ్ళిద్దరు కలిసి పుట్టిండ్రు కాబట్టి గరుడ ఏడు వైకుంఠం నుంచి ఆ కొండలన్నింటినీ తీసుకొచ్చి కలియుగంలో తీసుకొచ్చి పెడతాడు ఆ రోజు. అందుకే అది గరుడ పంచమిగా మారింది. ఆ రోజు వరం కోరుకోమంటాడు గరుడని. ఏం వరం కోరుకోమంటాడు? ఏమన్నా వరం కోరుకో అంటే నాగుల మీద పగ. ఎందుకంటే తల్లిలు ఇద్దరు సౌతులు అన్నట్టు, గరుడ తల్లి, పాముల తల్లి సౌతులు. అయితే వీళ్ళిద్దరికి పగలు ఉంటాయి. నాకు పాములు ఆహారంగా కావాలని కోరిక కోరుకుంటాడు గరుడు. సరే, ఇదంతా చరిత్ర, మీకు పెద్ద స్టోరీ ఎందుకు ఇదంతా అర్థం, కానీ మనం ధ్యానం గురించి తెలుసుకుందాం. చూడండి, మీకేమన్నా ఈ విషయం గురించి తెలిసిందా అండి, ఏడుకొండల వాడి గురించి? మరి ఏడు కొండలలో ఒక్కొక్క కొండలో ఏ ఏ దేవుడు ఉంటారు? చాలా అద్భుతం ఉంటుందండి ఏడు కొండల చరిత్ర. మనకు వెంగమాంబ కానీ, ఒక అద్భుతమైన స్త్రీ వెంగమాంబ. మీనా తీసింది సినిమా, చూసిండ్రో లేదో. మీనా హీరోయిన్గా వెంగమాంబగా తీసి మనకి ఆ సినిమాని బయటకు తీసుకొచ్చింది. వెంగమాంబ అంటే ఎవరు, మరి ఆమె ఏం చేసింది, ఏం కీర్తనలు రాసింది అన్నది మనకు అక్కడ అన్నం పెట్టే వాళ్ళు వెంగమాంబ వారసులే తిరుపతిలో. అంత గొప్ప వాళ్ళు ఉన్నారు అక్కడ. అంత గొప్ప వాళ్ళు వెంకటేశ్వరునికి సేవ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే మనకి ధ్యానం అనేది ఎందుకు అంటే మనలో ఉన్న రాక్షస గుణాలని పోగొట్టడానికి. ఎందుకు పోగొట్టాలంటే మనం రాక్షసులం కాము కదా. మరి ఆ రాక్షస గుణాలు ఏంటి అంటే, ఎవరికైనా మంచి పంట పండిందనుకో, మనం ఎంత అద్దన్నా కూడా అసూయ వచ్చేస్తుంది. వస్తుందా?
వస్తుంది.
తప్పకుండా వస్తుంది. ఆ అసూయ ఎవరిది? రాక్షసులది. తర్వాత ప్రతి ఎక్కడన్నా అంటే చుట్టాలు కానీ లేకపోతే ఎవరైనా పక్కింటి వాళ్ళు కానీ దానికి సట్టుమని కోపం వచ్చేస్తుంది. అత్తగారి మీద అయితే ఇంకా ఎక్కువ జల్ది వస్తుంది, తల్లిగారి మీద కొంచెం తక్కువ వస్తుంది. అలా రావడానికి కారణం ఏంటంటే నీ మనస్సు మైలగా ఉంది. కోపం, తన కోపమే తన శత్రువు అన్నారు కదా మేడం. ఎందుకన్నారు? ఎందుకన్నారో మనం అడగం, తెలుసుకోం. తన శాంతమే తనకు రక్ష అన్నారు. కోపము శత్రువు అయితే ఎందుకు శత్రువైంది? కోపం వచ్చిందమ్మా, అది నీ శత్రువట. ఎందుకు శత్రువు అని చెప్పిండ్రు యోగులు మనకి? ఏం జరుగుతుంది మన బాడీలో అంటే, అది ఎందుకు శత్రువు అవుతుందంటే నీ హార్ట్ బీటు ఎక్కువైతుంది.
ప్రెషర్ అయ్యే కొద్దీ కోపం వస్తుంది.
మీకు కోపం వచ్చింది, అప్పుడు మీ ఫేస్లో ఒక్కసారి ఫోటో తీసుకోండి.
వేరే కళ వస్తుంది.
ఎంత గలీజ్ ఉంటుంది మీ ఫేస్. ఆ కోపంలో మీ హార్ట్ యొక్క స్పీడ్ పెరిగి మీరు ఎక్కువ శ్వాసలు తీసుకుంటారు. మీ హార్ట్ అలా ఉన్నప్పుడు అది చెడిపోతుంది. తర్వాత మీరు ఎక్కువ శ్వాసలు తీసుకున్నప్పుడు ఏమవుతుంది? తొందరగా చచ్చిపోతారు. అంటే మరణం మనకి ఏండ్లని బట్టి లేదు, శ్వాసని బట్టి ఉంది. అందుకనే శ్వాస మీద ధ్యాస పెట్టుమన్నాడు. తొలి శ్వాస, తుది శ్వాస. తొలి శ్వాస పేరు శివం, తుది అంటే చివరి శ్వాస పేరు శవం. అర్థమవుతుందా? చివరి శ్వాస వరకు మనం శ్వాసని, డబ్బుని ఎట్లా మనం వ్యాపారాలు చేసి, అన్నీ చేసి, ఆదా చేసి బీరువాలో పెడుతున్నామో, బ్యాంకులలో పెడుతున్నాం కదమ్మా, పెడుతున్నాం కదా. అంటే మనకేమో పనులు ఉంటాయని చెప్పి మనం కొంచెం ఖర్చు పెట్టి కొంచెం జమ చేస్తాం. ధ్యానం చేస్తే మనం ఏం చేస్తామంటే, మనం కొన్ని శ్వాసల్ని బీరువాలో పెట్టుకున్నట్టు, బ్యాంకులో పెట్టుకున్నట్టు. అర్థమవుతుందా? మరి ఇప్పుడు ధ్యానం అవసరమా లేదా? అంటే మనం తొందరగా మరణించకుండా ఉండడానికి, సంపూర్ణ ఆరోగ్యంగా ఉండడానికి మనకి శ్వాసకి సంబంధం చాలా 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 ఉంది. అందుకనే శ్వాస కొన్ని లక్షల, కొన్ని కోట్ల, కొన్ని లక్షల, కొన్ని వేల, కొన్ని వందల గిన్ని తర్వాత నీకు మరణం అని మనకి రాసి పెట్టి ఉంటుందమ్మా. మీరు ఎలా ఖర్చు చేసుకుంటే, ఇప్పుడు మనమే తీసుకుందాం, మనము తాత ముత్తలు మంచిగా సంపాదించి ఇచ్చిండు, ఉంది కదా అని చెప్పి మనం ఏం పని చేయకుండా ఆస్తినంతా విచ్చలవిడిగా ఖర్చు పెడితే ఏమవుతుంది? బిచ్చగాళ్ళం అవుతాం కదా. అప్పుడు మన జీవితం శూన్యం. అలాగే సేమ్ అమ్మ, ఈ డబ్బుకి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో ఈ శ్వాస కూడా అంతే. అంటే మన శ్వాసని మనం ఎంత ఆదా చేసుకుంటామో, ఎంత శాంతంగా ఉంటామో, మన శ్వాస తక్కువ ఖర్చు అవుతుంది. అందుకే కదా యోగులు, మీరు గమనించండి, హిమాలయ పర్వతాలలో కాషాయం బట్టలు వేసుకుంటారు, నీళ్లు చక్కగా దొరకవు, అన్నం చక్కగా దొరకదు. మరి ఎట్లా బతుకుతున్నారు తెలుసా మీకు ఈ విషయం? ఫస్ట్ తెలుసా?
ధ్యానం.
ధ్యానం, ఆహా, అలా చేసిన కొద్దీ ఏమవుతుందంటే మన డబ్బులు ఆదా చేసుకున్నట్టు మన శ్వాసని ఆదా చేసుకుంటాం. మళ్ళీ మన లోపలంతా ఏమవుతుందంటే ఈ కోపాలు, ద్వేషాలు, అసూయలు ఇవన్నీ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. మరి ఏమొస్తాయి? ప్రేమ, కరుణ. ఈ పేర్లని చూడండి, చెప్తేనే ఎలా ఉన్నాయి. కరుణ, ప్రేమ, దయ, శాంతం.
రాక్షస గుణాల పేర్లను చదవండి, ఎలా ఉంటాయి, ఘాటుగా, మోటుగా. అదే మన ప్రేమ, కరుణ, దయ, శాంతము, అహింస, ఇవి చూడండి. అంటే మీరు రోజు ఇల్లుని ఎలా రెండు సార్లు చీపురు పట్టి నూకుతున్నారో అమ్మా, కొన్ని రోజులు నూకేయడం ఆపేయండి. అప్పుడు చూడండి, ఉంటారా మీరు ఆ ఇంట్లో? ఎందుకు?
చెత్త చెదారం కనబడుతుంది.
మైలా ఉంది కాబట్టి.
డస్ట్ ఉంది, చెత్త ఉంది. ఆ చెత్తలో మనం ఉంటే మనకేమైతుంది?
జలుబులు వస్తాయి.
రోగాలు వస్తాయి. కాబట్టి ఆ తెలివి మనకున్నది. అందుకనే అది అంతరార్థం చెప్పింది మనకి. రెండు సార్లు మన ఇల్లుని ఎలా శుభ్రం చేస్తున్నామో, ఇది మన ఒరిజినల్ ఇల్లు అని చెప్పింది. ఇదేమో, ఈ ఇల్లేమో మనిషి శరీరం నివసించే ఇల్లు అయితే, ఈ ఇల్లు దేవుడు నివసించే ఇల్లు. అర్థమవుతుందా అసలు? కొంచెమన్నా ఎక్కుతుందా? ఇది దేవుడు నివసించే ఇల్లు కాబట్టి దీన్ని రెండు సార్లు శుభ్రం చేయాలి. దీన్ని రెండు సార్లు శుభ్రం చేయాలంటే పైన కడుక్కుంటున్నామమ్మ, ఈ పైన అంతా కడిగేస్తున్నాం, మరి లోపల కడుగుతున్నామా? సరే, నేను 2 రోజులు పైన కూడా కడగలే, నా పక్కకు మీరు కూర్చోగలుగుతారా? చెమట వాసన ఎట్లా వస్తుంది? మొత్తం శరీరంలో ఉన్న అవయవాలన్నింటినీ కడుగుతాం పొద్దున లేచి, వీలైతే సాయంత్రం కూడా కడుగుతాం. రెండు సార్లు స్నానం చేయడం చాలా ముఖ్యమండి. మరి మనం శరీరాన్ని కడగకపోతేనే కూసోలేము, మరి అంతరంగాన్ని కడుగుతలేము మనం. మరి అంతరంగములో ఎవరున్నారంటే దేవుడు ఉన్నాడు. ఉత్తుత్త బొమ్మలు ఉంటేనేమో దేవుని రూమ్ కడుగుతున్నాం, దేవుని గుడి కడుగుతున్నాం. మన దేవుని గుడి ఉంది కదా ఇంట్లో, మీ అందరి ఇళ్ళలో దేవుని ఫోటోలు పెట్టిన గుడి ఉంది కదమ్మా, అదాన్ని ఎంత నీట్గా ఉంచుకుంటారు మీరు? పేపర్ వేసి నీట్గా బూజు లేకుండా ఒకదాని పక్కకు ఒకటి దేవుళ్ళ ఫోటోలు పెట్టి నీట్గా ఉంచుతారు. అది మామూలు విగ్రహం అంటే ఇప్పుడు ఒక ఫోటో అన్నట్టు. ఇది ఇప్పుడు నా ఫోటో అనుకుందాం, ఇదంతా ఇది నేను, ఇది నా ఫోటో మేడం. ఇప్పుడు ఈ ఫోటోని ఇక్కడ పెట్టినాం, ఇది నేను. ఇప్పుడు మీరు దీనికి ప్రాముఖ్యత ఇస్తారా, దీనికి ఇస్తారా?
రెండు ఇక్కడనే ఉన్నాయి. దేనికి ఎక్కువ ఇస్తారు? ప్రాణంతో ఉన్నదానికి ఎక్కువ ఇస్తారు. ఇది ప్రాణం లేదు, ఇది ప్రతిరూపం. ఇప్పుడు మీరు అద్దం ముందట పోయి నిలబడండి, అద్దంలో కనిపించేది ఏంటిది? మీరు ఒరిజినలా? అది ప్రతిరూపం. అలా మీ ఇంట్లో ఉన్న దేవుళ్ళన్ని ఫోటోలు ఏంటి? దేవుని ప్రతిరూపాలు. కానీ దేవుడు ఎక్కడున్నాడు మరి? దేవుడు ఎక్కడున్నాడంటే అంతటా ఉన్నాడు, అన్నింటిలో ఉన్నాడు. అంతటా దేవుడు లేని చోటు ఉన్నదా? లేదు. ఇది మనందరికీ తెలుసు. అంతటా ఉన్నాడని తెలుసుకున్న మనము, అంతటా ఉన్నప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, మరి ఇక్కడ కూడా ఉన్నట్టే కదా, మరి నాలో ఉన్నట్టే కదా. కొంచెం లాజిక్గా ఆలోచించండి. అంతటా ఉన్నవాడు నేను కూర్చున్న చోట లేడా? నా లోపల లేడా? ఇన్ని రోజులు మనకి ఇది ఎందుకు అర్థమైతలేదు అంటే, అమ్మా అంతటా ఉన్న దేవుడు అన్నింటిలో ఉన్నానని చెప్తున్నాడు. ఆ అన్నింటిలో ఉన్న దేవుడే ఆత్మ, అదే ప్రాణము. ఇప్పుడు నా లోపల ప్రాణం ఉంటేనే ఆదిలాబాద్కి వెళ్ళి ఇక్కడికి వచ్చింది. మీ లోపల ప్రాణం ఉంటేనే మీ ఇంటికి వెళ్ళి, మనకెవరికి ప్రాణం లేదనుకో, వస్తామా? శవం కూడా నడుస్తుందా? చూడండి, శవంని గమనించండి, అన్నీ ఉంటాయి.